KBR news కి స్వాగతం.
సిగ్గు లజ్జ లేదు.
తీరా బొబ్బస్ నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో లేకో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడు పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవారా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడారా? చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చెడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా. వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా, లంచ కొడక, నీ కూతురు లంచ కొడక. ఒప్పుకోండి నిన్ను.
నీ చున్నీ ఎక్కడుంది?
సెల్తీ సెల్తీ. రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది?
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ,
ఒక
ఏటమ్మా సీట్ దరువులు కాయడము?
ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి
దిగరా ఒరా, ఎక్కడుందిరా?
చున్నీ అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు ముందు దిగరా ఫస్ట్.
లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంతసేపు ఉంచారో సీటు. నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
చున్నీ ఉందా? కూర్చో అక్కడ,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో,
ఇప్పుడు వదిలే నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో, లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం లేగే లేగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక, లంచంటే సంపత్ కొడతావరా? నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు ఆడదచ్చే సిగ్గులేదు
ఊరుకమ్మా, ఏంటంత మాట సీటు కోసం ఊరుకమ్మా. పోనీ అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
ఓరా నేను కూడా 3 చూస్తాయి, నేను కూడా 3 చూస్తాయా? లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక, ముష్టి కొడక, ముష్టి ముండా కొడక.
అండి కూతురా, అండి కూతురా.
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? లంచ కొడక, లంచ కొడక,
ఇంకొక నువ్వు ఒక లంజవు, నువ్వు ఒక లంజవు నువ్వు.
ఆడవాళ్ళతో లంచ్ కొడుకు నువ్వు నేను రా. లేకమానండి, లేకమానండి, లేకండి. సిగ్గు లేక లేగో లేగో లెగ్సుకోండి, లెగండి.
ఎందుకమ్మా కూర్చోవాలి?
నేను ఒప్పుకోను, లేకండి, లేకండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా వీళ్ళు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది.
ఈడికి సిగ్గు లజ్జ ఉంది, ఈడికి ఆ మాత్రమే నన్ను. ఈడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ ఎక్కడ ఉంది బాబు?
ఈడికి మర్యాద ఉందా?
ఆ చివర ఉందా లేదా?
నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు
మీరేమన్నారు?
అప్పుడు మీరు లేచిపోవాలి.
లేకో,
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మేటి.
దేనికి వేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అక్క, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను వై చుడ్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో, లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వెదవరాలు అనేసి తెలిసా నేను కూర్చోను.
ఆడాలి సీటు వేసారు, నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
అక్కడ చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉందా చున్నీ?
2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను.
ఆ చివరికి ఉందా?
వాడికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? మా ఇంటి దగ్గర ఉంది, మా ఇంటి దగ్గర ఉంది, వెళ్ళరా లంచ కొడక.
లంజ లంజ
మా ఇంటి దగ్గర ఉంది, మా ఇంటి దగ్గర ఉంది. చూడ వెదవా, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
పంపించమ్మా, పాపని పాపని తీయండి.
లంజ నువ్వు బతికా లంజ.
పీకవరు నువ్వు పీకవరు ఎక్కడ
నీ ఏకలా పీకుతానా? అలా లంజ, నీ ఏకలా పీకుతానా?
చూదులే చూదులేరా, వచ్చాను కొడక, చూదులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే, ఒరే నిజమే నిజమే.
రంకు లంజ కూతురు,
అని చూడు వెళ్ళరా బోకెదరా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా చెల్లెది, ఆడలతో
వ్యభిచారి లంజ కూతురు, రంకు లంజ కూతురు.
చూసావురా నువ్వు? వాడికి సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
100 మంది రా, ఒరే కొచ్చా, 100 మంది రా కొచ్చా, 100 మంది రా.
లంజదే. నువ్వు ఎంత మంచి దెంగించుకొని వచ్చావా లంజ?
ఒరే కొచ్చా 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 నా కొడక, ఆడాగాడు ఆడు.
ఆగక్క నువ్వు, ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, నువ్వు.
కొచ్చా నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతున్నాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. ముసలోని ఖాళీ లేదా?
చూడు చూడు అలా పేరుతాడు.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడిపించకండి.
ఒరే ఎల్రా. ఒరే, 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 ఎల్రా, ఒరే, పోకు, ఎల్రా.
లంజా. ఆ పాప ఏడుస్తుంది, కొంచెం మాట్లాడి పంపండి.
లంజా నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావునయ్యా.
ఎక్కడి వరకు వస్తావు రాయ.
చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ,
పోరా, ఎల్రా. కొచ్చా.
అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా? అరే నీ పిల్లం నీ కూతురు కన్నా, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా చూడాడు. ఎవరు? ఏమండి మీరు వీడియో తీస్తున్నారు?
చంపేస్తానుండే లంజా.
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?